Hello everyone, welcome to my channel jobs track technical. మనకు హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ నుంచి అయితే ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. బాలానగర్ ఏదైతే యూనిట్ ఉందో ఏవియానిక్స్ డివిజన్ హైదరాబాద్, దాంట్లో ఉన్న Department of Training and Development నుంచి అయితే మనకు ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ two thousand twenty four some twenty four twenty five ఇయర్కి సంబంధించి ఫస్ట్ నోటిఫికేషన్ ఇది సిక్స్త్ మే రోజు రిలీజ్ అయింది. రిక్రూట్మెంట్ దేని గురించి అంటే engagement of I T I trade apprentices. ఎవరైతే మనకు ఐటీఐ చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకు వన్ ఇయర్ అప్రెంటిస్షిప్ అప్రెంటిస్షిప్ అయితే రిక్రూట్మెంట్ కోసం అయితే రిలీజ్ చేయడం జరిగింది. టోటల్గా మనకు ఫోర్టీన్ కేటగిరీస్ వాళ్ళకైతే రిక్రూట్మెంట్ ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో టోటల్ టూ హండ్రెడ్ పోస్టులు ఉన్నాయి. మనం డీటెయిల్డ్ బ్రేకప్ వేకెన్సీ చూసుకోవచ్చు ట్రేడ్ వైజ్గా. ఎలక్ట్రానిక్ మెకానిక్కి హైయెస్ట్ ఉన్నాయి ఫిఫ్టీ ఫైవ్, తర్వాత ఫిట్టర్కి ఉన్నాయి thirty five, electrician twenty five, అలా నెక్స్ట్ మనకు కోపా వాళ్ళకు ఉన్నాయి ఫిఫ్టీ ఫైవ్. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకు ఐటీఐ పాస్ ఉండాలి. ఎన్సివిటీ అప్రూవ్డ్ ఏవైతే బోర్డు ఎన్సివిటీ బోర్డు ఉందో దాన్ని అప్రూవ్డ్ సర్టిఫికేట్ అప్రూవ్డ్లో క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే. Eligibility for ex I T I trade అప్రెంటిస్కి వచ్చి the candidate must be I T I pass in the respective trade recognized by N C V T. Stipend as per rules ఉంటాయి, reservation as per policies and apprenticeship act ప్రకారం అయితే ఈ వేకెన్సీస్ టూ హండ్రెడ్ వేకెన్సీస్ ఉన్నాయో దాంట్లో గవర్నమెంట్ ఏదైతే డిసైడ్ చేసి ఉంటుందో అప్రెంటిస్షిప్ యాక్ట్ కింద దాని ద్వారా సేమ్ ఆ రూల్స్ అయితే పాటిస్తారు. ఎలా అప్లై చేసుకోవాలనేది డైరెక్ట్ వాకిన్ ఉంటుంది, ఇంటర్వ్యూ అనేది ఏం లేదు. డైరెక్ట్ కింద మెన్షన్ చేసిన ఈ డేట్స్ ఏవైతే ఇచ్చారో పర్టికులర్ ట్రేడ్కి ప్రతిరోజు కొన్ని ట్రేడ్స్ని అలో చేస్తున్నారు కదా, twenty twenty one twenty two ఈ త్రీ డేస్ అయితే రెస్పెక్టివ్ ట్రేడ్స్ వాళ్ళకి ఇక్కడ మెన్షన్ చేసిన ట్రేడ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకైతే వాకింగ్ జరుగుతుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది. రిపోర్టింగ్ టైం ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. వాకింగ్ అడ్రస్ వచ్చేసరికి బాలనగర్ హైదరాబాద్లో జరుగుతాయి. Department behind Department of Training and Development ఆడిటోరియంలో జరుగుతుంది. వాకింగ్ టైంలో ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకురావాలి. అలాగే ఒక సెట్ అటెస్టేషన్ జిరాక్స్ కాపీస్ ఏవైతే మీకు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగిందో Aadhaar card, S S C, I T I marks certificate, birth certificate ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ ఎస్ఎస్సిలో లేకపోతే, reservation community certificate, caste certificate ఉంటే క్యాస్ట్ సర్టిఫికేట్, ఈ ఒరిజినల్స్ తీసుకురావాలి. అలాగే వీటి యొక్క ఒక సెట్ జిరాక్స్ కాపీ తీసుకురావాలి. అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ కాపీ అయితే కావాలి. అప్రెంటిస్షిప్ పోర్టల్ నుంచి W W W dot apprenticeship India dot G O V dot in ఇదైతే ఉందో మనకు ఇది సెంట్రల్ గవర్నమెంట్ హ్యాండిల్ చేస్తుంది, డిపార్ట్మెంట్ ఆఫ్ ట్రైనింగ్ ఎంప్లాయ్మెంట్ కింద. దాంట్లో అయితే ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ రిజిస్ట్రేషన్ ఫామ్ని కూడా తీసుకొని రావాలి. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్.
అండ్ దీంట్లో అప్లై చేయాల్సిన వీళ్ళ వెబ్సైట్ నుంచి అప్లై చేయాల్సింది అయితే ఏం లేదు. ఫస్ట్ ఈ వెబ్సైట్ ఏదైతే మెన్షన్ చేశాడో W W W dot apprenticeship India dot G O V dot in ఈ పోర్టల్కి వెళ్ళి మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఐటీఐ పాస్ అయిన వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఆ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోండి. ఇవి తీసుకొని మీకు ఇక్కడ మెన్షన్ చేసిన డేట్స్ ఏవైతే ఉన్నాయో మీ ట్రేడ్కి సంబంధించి ఆ డేట్ రోజు ఆ రిజిస్ట్రేషన్ కాపీ ఒకటి అండ్ ఇక్కడ మెన్షన్ చేసిన సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో Aadhaar card, S S C, I T I certificate, ఒకవేళ ఎస్ఎస్సిలో డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే birth certificate and caste certificate, originals along with ఒక సెట్ జిరాక్స్ కాపీస్ తీసుకొని రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ తీసుకొని ఈ మెన్షన్ చేసిన అడ్రస్కి ఈ పలానా డేట్ రోజు వెళ్ళి అటెండ్ అవ్వండి. అండ్ ఒకవేళ ఎవరికైనా ఈ apprenticeship India dot G O V dot ఇక్కడ రిజిస్ట్రేషన్ తెలియట్లేదు, మాకు ప్రాసెస్ తెలియట్లేదు అంటే కామెంట్ చేయండి. దాన్ని బట్టి నేను వీడియో అది ఎలా చేసుకోవాలనేది కూడా డీటెయిల్గా మెన్షన్ చేస్తాను. అండ్ సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ ఎవరైతే అటెండ్ అయిన తర్వాత సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఈ HAL India dot co dot in ఈ వెబ్సైట్లో అయితే స్టేటస్ అప్డేట్ చేస్తారు, లేదా అండ్ మీకు మెయిల్ మెయిల్ రూపంలో కూడా రావడం జరుగుతుంది, జాయినింగ్ ఎప్పుడు ఏందనేది. సో క్యాండిడేట్స్ ఎవరైతే ఐటీఐ చేసిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారైతే ఒకసారి అటెండ్ అవ్వండి. హైదరాబాద్ మన లొకేషన్ కూడా హైదరాబాదే, బాలనగర్లో టూ హండ్రెడ్ వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఐటీఐ చేసిన వాళ్ళు ఉండుంటే వాళ్ళకి అప్రెంటిస్షిప్ అనేది వాళ్ళకు రేపు పబ్లిక్ సెక్టార్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో కొన్ని పబ్లిక్ సెక్టార్స్ అప్రెంటిస్షిప్ కంప్లీట్ చేసి ఉండాలని చెప్పి రూల్ అయితే ఉంటుంది. సో అప్రెంటిస్షిప్ అయితే కంప్లీట్ చేసుకోండి. హాల్ లాంటి మంచి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్లో చేసుకోండి. అలాగే డిఆర్డిఓలో కూడా పడ్డది. డిఆర్డిఓలో పడ్డ వీడియో కూడా మేము ఛానల్లో అప్డేట్ చేశాను. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసి ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి, అప్లై చేసుకోండి. అప్లై చేయడం అంటే ఆ రిజిస్ట్రేషన్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఈ డేట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఒకసారి మళ్ళీ చూసుకోండి. Twenty, twenty one, twenty two ఈ త్రీ డేస్లో అయితే మీకు డైరెక్ట్ డీవీ ఉంటుంది. ఆ అప్రెంటిస్షిప్ పోర్టల్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకున్న కాపీ తీసుకొని మీ certificates originals along with xerox copies తీసుకొని మీ ట్రేడ్కు సంబంధ మీ ట్రేడ్ రిలేటెడ్గా ఏ డేట్ రోజు అయితే అడుగుతున్నారో ఆ డేట్ రోజు వెళ్ళి అటెండ్ అవ్వండి. ఛానల్లో అప్డేట్ చేసే కంటెంట్ మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఛానల్ని లైక్ చేయండి, వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఆ రిజిస్ట్రేషన్ పోర్టల్లో ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని మీకు తెలియకపోతే కామెంట్ చేయండి, దాన్ని బట్టి నేను ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా చేసుకోవాలని చెప్తాను. అండ్ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.